హలో అండి అందరికీ, welcome to my channel. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ thank you so much అండి. మనం వేడివేడిగా ఎగ్ బిర్యానీ, దాంట్లోకి రోటి పచ్చడి కాంబినేషను. మనం ఎప్పుడు చికెన్ బిర్యానీ తింటానే ఉంటాం కదండి. మనం వెరైటీగా గోంగూర పచ్చడితో కూడా తింటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది కదా. చాలామంది గోంగూరతో తినడానికి ఇష్టపడతారు. గోంగూర అంటే ఆంధ్రులకి ఇష్టమైన కర్రీ. గోంగూర అంటే చాలా ఇష్టంగా ఉంటారు అందరూ. ఇష్టంగా తినేది ఆంధ్ర మాత గోంగూర అంటారు కదా. బిర్యానీ అయితే, ఎగ్ బిర్యానీ అయితే గోంగూర కాంబినేషన్తో చాలా బాగుంటుంది. అలాగ ట్రై చేసాము. ఇట్లా అయితే పిల్లలు కూడా తింటారు, ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది కదా. భోజన ప్రియులకి గోంగూర అనగానే నోరూరిపోతుంది, బిర్యానీ చూడగానే నోరూరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది. వేడివేడిగా వడ్డిస్తూ అందరూ ఒకేసారి వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇట్లా తినటం వల్ల ఫ్యామిలీ అనేది బలపడుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి కదండి. ఇట్లా అందరూ ఒకే దగ్గర కూర్చొని, ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఒకేసారి కూర్చొని భోజనం చేయటం వల్ల మంచి చెడు మాట్లాడుకుంటా, సంతోషంగా హ్యాపీ మూమెంట్స్ పంచుకుంటా, డ్యూటీల దగ్గర జరిగినవి పంచుకుంటా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.